నా పేరు కె ఎర్రయ్య, ఫ్యాప్టో జిల్లా చైర్మన్. ఈరోజు రాష్ట్ర ఫ్యాప్టో ఇచ్చినటువంటి పిలుపు మేరకు మూడు గంటలకు మరి నిరసన కార్యక్రమం తెలియజేయమని చెప్పేసి ఆదేశించినందున రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి వైఖరికి విరుద్ధంగా మేము ఈరోజు ఈ ఫ్యాప్టో తరఫున నిరసన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. మరి ముఖ్యంగా పిఆర్సీ కమిటీ వేస్తానని చెప్పేసి పిఆర్సీ కమిటీ వేయకపోవటము, వాళ్ళకి రావాల్సిన డిఏలు బకాయిలు చెల్లించకపోవటము, తర్వాత పిఎఫ్ అయితేనేమి ఏపీజీలు అయితే క్లోజర్కి సంబంధించినటువంటి కొంత మాత్రమే రెండు దఫాలుగా ఒక ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే వేయడం జరిగింది. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు బాకినటువంటి ఆ ప్రభుత్వము ఐదు వేల కోట్లతో ఎవరి ముక్కలు ఏ విధంగా పెట్టాలో అర్థం కాక మరి ఉన్నటువంటి అనేక పడతా ఉన్నారు, సకాలంలో చెల్లించడం లేదు. అలాగే కారుణ్య నియామకాల్లో కూడా కారుణ్య నియామకాల్లో ఇవ్వడంలో కూడా ప్రభుత్వం చాలా విఫలమైందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తర్వాత పదకొండవ పీఆర్సీలో మాకు రావాల్సిన బకాయిలు గత ప్రభుత్వం ఏం చేసిందంటే పీఆర్సీ అనేది ఒక కమిటీ అనేది ఉంటుంది. ఆ కమిటీ తర్వాత ఆ ఒక ఆప్షన్ నామ్స్ ఫామ్స్ ఉంటాయి. అలా లేకుండా ఇదిగో మేము పెంచినాము, చేస్తున్నాము, ఇదిగో మీకు వేసినాము, డబ్బులు పెరిగినా లేదా అలా చూసుకోండి అని చెప్పేసిన మాట చెప్పిందే కానీ దానికి సంబంధించిన బకాయిలు ఇంతవరకు మాకు చెల్లించకపోవటము చాలా శోచనీయము. దీనిపైన భవిష్యత్తులో ఏదైనా ఉద్యమాలు చేపట్టాలన్నప్పుడు తప్పనిసరిగా ఉద్యమానికైనా సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.